హై వ్యూవర్స్, పీచు మిఠాయి, cotton candy వీటిల్లో ప్రజెంట్ రోడమైన్ బి అని ఒక భయంకరమైనటువంటి విషం కలుస్తూ ఉంది. నా చిన్నప్పుడు సరదాగా సండేనో హాలిడేస్ ఇచ్చినప్పుడు గోళీలాట ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు ఆ గల్లీల దగ్గర, మాది రోడ్డు పక్కనే ఉంటుంది మేము ఆడుకునే గల్లీలు. అక్కడికి అప్పటికప్పుడు ఒక అతను వచ్చేసి అక్కడే ఉండేసి ఏమంటారు దాన్ని, ఈ పీచు మిఠాయి చేసేవాడు. అంటే భలే చేస్తున్నాడు ఎలా ఏంటారు బాబు అనుకుంటే, పంచదార కింద వచ్చేసి నిప్పు లాంటిది పెట్టేవాడు, పైన ఒక చక్రం లాంటిది ఉండేది, దాన్ని తిప్పేది చేస్తూ ఉండేవాడు. ఈలోపు ఎర్రగా ఎంత తీసి అందులో వేసేవాడు. నేను అడిగేవాడిని, ఇదేంటి వల్ల ఎర్రగా వస్తుందంటే, అవును బాబు అనేవాడు. ఇదేంటిదంటే రంగు కోసంలే అనేవాడు. దీనివల్ల ఏం కదా, ఏం కాదులే అనేవాడు. బట్ ఇప్పుడు పుదుచ్చేరిలో నిజంగా పుదుచ్చేరికి ఆమె తమిళిసై సౌందరరాజన్ గారు ఇక్కడ గవర్నర్ అండ్ ఇన్ఛార్జ్ కూడా ఉన్నట్టున్నారు అక్కడ. దాంతో ఆమె ఏం చేశారు, ఆమె కొన్ని కంప్లైంట్స్ వచ్చున్నాయి ఈ పీచు మిఠాయికి సంబంధించి, కలర్ కొంచెం తేడాగా ఉంది ఈ మధ్య అని చెప్పేసి. ఆమె ఫుడ్ సేఫ్టీ అధికారుల్ని ఆదేశించినారు, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, ల్యాబ్ శాంపుల్ పంపండి అని. వాళ్ళు చెక్ చేస్తే రోడమైన్ బి అనే భయంకరమైనటువంటి రసాయనం అందులో ఉంది. ఏంది అదంటే ఇండస్ట్రియల్ డై అంటారు దీన్ని. ఇండస్ట్రియల్ డై, డై అంటే తెలుసు కదా, ప్రింటింగ్ పర్పస్ వాడేది అండ్ రిమైనింగ్ కొన్ని ముద్రలు కొడతానికి వాడేది. దీనిని బట్టలకు సంబంధించి కలర్లు అద్దే దానిలో వాడతారట, అండ్ పేపర్ ప్రింటింగ్కి సంబంధించి వాడతారట ఈ రోడమైన్ బి అనే కెమికల్. అనకూడదు కానీ ఈ కెమికల్ను దీనిలో వాడతామేంటారా అయ్యా. దెబ్బకు పుదుచ్చేరి ప్రభుత్వం ఇమ్మీడియట్గా బ్యాన్ చేసి పడేసింది. ఈ పీచు మిఠాయిలు అమ్మినా కొనినా తీసుకెళ్ళి జైల్లో వేస్తా ఉన్నారు. ఇమ్మీడియట్ పక్కన తమిళనాడు గవర్నమెంట్ కదా, వాళ్ళు చెక్ చేయించుకున్నారు. I think వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అక్కడ సుబ్రహ్మణ్యన్ అనుకుంటా, వాళ్ళ అధికారులు కూడా ఆదేశించారు. వాళ్ళు కూడా చెక్ చేసేమన్నారంటే, లేదండి కెమికల్స్ ఉంది రోడమైన్ బి, సేమ్ పుదుచ్చేరి ఉండదు మన దగ్గర కూడా. ఎలా ఇదంతా అంటే ఇంపోర్ట్ అట. అసలు దీన్ని దేనికోసం వాడతారు, ఇప్పుడు ఎందుకు వాడుతున్నారు ఏంటంటే కలర్ బాగా కనిపించింది అని చెప్పేసి. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఈవెన్ మొన్న నేను చెప్పినట్టున్నా గోబీ మంచూరియా కూడా గోవాలో ఒక చోట నిషేధించారు అబ్బాయి అన్న. ఎందుకు ఏంటంటే సేమ్ ఇదే కలర్ కాంపోనెంట్స్, కెమికల్స్. మన దగ్గర కూడా నిజంగా అధికారులు కనుక ప్రాపర్గా చెకింగ్లు కనుక చేస్తే బోలెడన్ని చోట్ల రెస్టారెంట్లు ఎగిరిపోతాయి దెబ్బ. ఎందుకంటే అవి ఎలా చెప్పాలి దాన్ని, డెలిషియస్ అంటే రుచి, లుక్ వైజ్ కనిపించడానికి కొంచెం కలరింగ్ బాగుండాలి బాబు అనేది పిచ్చి పిచ్చి కలిపేస్తూ ఉంటారు. అది తింటే సావటమే. ఇప్పుడు ఈ రోడమైన్ బి ఇండస్ట్రియల్ డై ఈ కెమికల్ వల్ల కూడా ఈ పీచ్ మిఠాయిలో కాటన్ క్యాండిల్ ఇదే కలుపుతున్నారట. ఈవెన్ కాటన్ క్యాండిల్ కూడా తినకండి. కాటన్ క్యాండిల్ నిషేధం విధించలేదు కానీ పీచ్ మిఠాయి మీద నిషేధ నిషేధం విధించున్నారు. ఎందుకంటే ఆల్రెడీ షుగరు అందులో పంచదార వల్ల తయారు తయారు చేస్తారు. దాంతో ఏమవుతుంది, వెయిట్ పెరుగుతారు పిల్లలైనా పెద్దలు ఎవరైనా సరే దానివల్ల ఈజీగా. దాంతో ఈ రోడమైన్ బి కెమికల్ ఉన్నాయి. ఈ రోడమైన్ బి కెమికల్ మీద అది వచ్చేసి బాడీలో లివర్ మీద కిడ్నీ మీద ఎఫెక్ట్ అనేది పడింది. అండ్ భయంకరమైన క్యాన్సర్ అవడానికి కారణమైంది. ఇంత ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ కలిపి పిల్లలకి ఇష్టమైన పదార్థాలు చేస్తున్నారంటే ఎంత దారుణంరా బాబు. పిల్లలు పాప ఇష్టంగా తింటా ఉంటారు. ఆ పీచ్ మిఠాయి కూడా మీరు చూడండి, తిన్న తర్వాత చేతి కలర్ అంటుకుని ఉంటా ఉండేది. పాపం తెలియక పిల్లల కలర్ కూడా నాగుతుంటారు. నేను చిన్నప్పుడు తిన్నప్పుడు నాకు బాగా గుర్తుగా, నేను ఇప్పుడు చెప్తున్నా, ఆ కలర్ నాగుతున్నప్పుడు అది తెలిసిపోద్ది, ఏదో కెమికల్ తేడా కొడుతుండేది. చిన్నప్పుడు ఏం తెలిసి వచ్చింది మాకు, నాకేసేవాళ్ళం, తినేసేవాళ్ళం. బట్ కొంచెం ఊహ వచ్చిన తర్వాత, కొంచెం పెద్ద అయిన తర్వాత అవసరం తింటున్నప్పుడు నోట్లో పెట్టుకున్నాను అనమాట. సమ్ కెమికల్ రిలేటెడ్ తేడా కొడుతూ ఉంటే ఏదో తేడా ఉంది బాబు వదిలి వదిలేశాను. నేను సీరియస్, నేను బయటకి అవి ఆ పీచు మిఠాయిలు తినేసి ఎన్ని సంవత్సరాలు తిందో నాకు గుర్తులేదు. ఈవెన్ నేను ఎప్పుడైనా ఎక్కడైనా తిన్నప్పుడు చేతిగా కలర్ అంటుకుందరా అంటే ఆ దరిదాపులకి పోను, రెస్టారెంట్కి పోను. ఈవెన్ ఆ ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని తినటం కూడా చాలా తగ్గించేస్తా, భయం ఏ మాటకి ఆ మాట. అన్నీ కరెక్ట్గా ఫాలో అయితేనే దీని అనకూడదు, ఏదో ఒక రోగాలు వస్తా ఉన్నాయి ఇది దిక్కుమాల కరోనా వల్ల, ఆ కరోనాతో వచ్చే సైడ్ ఎఫెక్ట్ వల్ల. ఇప్పుడు ఏకంగా ప్రాబ్లం ఉంది అని తెలిసిన, అందులో కెమికల్ ఉందని తెలిసిన కొంటామా? అమ్మేవాళ్ళు ఉంటారు, నో డౌట్. ఎవడైనా కనుక అమ్మితే తీసుకెళ్ళి లోపలేస్తారా అన్నారు గవర్నమెంట్. బట్ అమ్మకుండా ఎవడుంటాడు? కొనేవాళ్ళు ఉంటే వాళ్ళు అమ్ముతారు, కొనకుండా ఉంటే వాళ్ళు అమ్మరు. సో దయచేసి జాగ్రత్త. మన దగ్గర కూడా నేను మరలా చెప్తున్నా, అక్కడ వాళ్ళు నిషేధించారు, మన తెలుగు వాళ్ళు రెస్పాండ్ అవ్వడం టైం పట్టింది. బట్ ఇక్కడ కూడా ఏ కెమికల్ అందులో వాడుతున్నారు ఏంటనేది తేలేటప్పటికి ఎన్నాళ్ళు పడితే ఏంటో తెలియదు. మీన్ వైల్ మీరైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా పీచు మిఠాయి అంటే రోడ్డు పక్కన ఆ పుల్లగా పెట్టేసి తిప్పేసి ఇస్తారు చూసారా ఎరుపుగా, అది మాత్రం ముట్టుకోవద్దు. హ్యాపీగా షాపులో దొరుకుతుంది పీచు మిఠాయికి సంబంధించి ఏమంటారు దాన్ని, తెల్లగా ఉండేది కదా, చక్కగా పైన వచ్చేసి బాదం పప్పు ఇవి కూడా పెట్టి ఉంటాయి, అవి కొనుక్కొని తినండి, ఏం పర్లా. సోంపాపిడి ఏదో అంటారు, హ్యాపీగా అవి తినండి. బయట తిరిగే పీచు మిఠాయి ఎట్టి పరిస్థితుల్లో దయచేసి కొనకండి. పిల్లలకి అస్సలు ఎట్టి పరిస్థితుల్లో అర్థమయ్యేలా మీరే చెప్పండి. వీలైతే మన వీడియో కూడా చూపించండి, ఏం పర్లేదు.